నార్వేలో ఉన్న ఈ శుచిగైన్ హైవే గురించి విన్నారా? 160 కిలోమీటర్ల పొడవునున్న ఈ రోడ్డు మామూలుది కాదు. దీన్ని ప్రపంచంలోనే చివరి రోడ్డు అని పిలుస్తారు. ఇది యూరప్లో ఉత్తరానున్న నార్త్ కేప్ వరకు విస్తరించి ఉంటుంది. మరి ఇక్కడ ఒంటరిగా ప్రయాణం ఎందుకు చేయకూడదు? ఇక్కడి వాతావరణం చాలా కఠినంగా ఉంటుంది. చలికాలంలో భారీ మంచు, వేసవిలో కుండపోత వర్షం. ఇది ఉత్తర ధ్రువానికి చాలా దగ్గరగా ఉండటం వల్ల 6 నెలల పాటు సూర్యోదయమే ఉండదు. ఈ స్టాండ్ నిజంగా ఓ ఇంజనీరింగ్ అద్భుతం. దీన్ని విన్యామ్ గాయ్ జూన్లో నిర్మించారు. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఇది చాలా ప్రమాదకరమైనది కాబట్టి ఒంటరిగా ప్రయాణం నిషేధించబడింది. దర్ద కోసం గుంపులుగా ప్రయాణించాలి. అంతమాన మంచుతో కప్పబడిన ప్రదేశంలో, ఆకాశం సముద్రంలో కలిసిపోయినట్లుగా ఉండే ఈ ప్రాంతంలో డ్రిఫ్ట్ చేస్తున్నట్లు ఊహించుకోండి. ఇది చాలా అందంగా ఉంటుంది.